అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కోసం ఎదురుచూస్తున్న రైతన్నలందరికీ ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అన్నదాతలందరూ ఈ అప్డేట్ను ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంది. ఈ అన్నదాత సుఖీభవ ఎప్పుడు విడుదలవుతుందో కూడా డేట్ కూడా ఫిక్స్ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతన్నలందరికీ ఒక తీపి కబురు అయితే అందించిందండి మన కూటమి ప్రభుత్వం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ ఫిబ్రవరి ఇరవై తేదీన క్యాబినెట్ మీటింగ్ అయితే నిర్వహించబోతున్నారు. ఈ క్యాబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవాని ఎప్పుడు విడుదల చేయాలనే డిసిషన్ అయితే తీసుకోబోతున్నారండి. ఈ డెసిషన్ మనకు అతి త్వరలో అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్నాయి. అసెంబ్లీ సమావేశాలు మొదలు కా అయ్యే లోపుగా మనకి డెసిషన్ అయితే తెలియజేయడం జరుగుతుందన్నమాట. రైతన్నలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే మొదటగా అప్లై చేసుకోవడానికి కొత్త రైతులకైతే అవకాశం కల్పించడం జరుగుతుందండి. తర్వాత మిగిలిన వాళ్లకు ఈ డబ్బులు అయితే వేసే డేట్ని అయితే ప్రకటించడం జరుగుతుంది. జూన్ లోపుగా ఈ డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి చేరుస్తాము అని అయితే ఇంతకు ముందే ప్రభుత్వం చెప్పడం జరిగింది. అయితే అంతకు ముందుగానే మార్చి లోపుగా మనకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే రైతుల ఖాతాల్లోకి అయితే చేరనున్నాయండి. గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులతో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బుల్ని కూడా వేస్తాము అని అయితే చెప్పడం జరిగిందండి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు వచ్చేసి మనకు ఈ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన అయితే విడుదల కాబోతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన బీహార్ పర్యటనలో ఆయన ఈ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. రైతులందరి ఖాతాలోకి రెండు వేల రూపాయలు పంతొమ్మిదవ విడత సంబంధించిన రెండు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఏడు వేల రూపాయలు మొదటి విడతగా రిలీజ్ చేయబోతున్నారు. ఏడు వేల రూపాయలు ప్లస్ రెండు వేల రూపాయలు మొత్తం కలిపి తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతోందండి. అన్నదాత సుఖీభవ మొత్తం మూడు విడతల్లో అందిస్తాము అని అయితే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది ఆల్రెడీ. అయితే ఈ ఇంతకు అయితే ముఖ్యంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ రావాలి అంటే రైతులందరికీ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి కంపల్సరీ చేస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మనకు రైతు సేవా కేంద్రాల్లో అందించడం జరుగుతుంది. రైతు సహాయకులు ఎవరైతే ఉంటారో, వ్యవసాయ సహాయక అధికారులు ఎవరైతే ఉంటారో ఆ వ్యవసాయ సహాయక అధికారులు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేస్తారండి. మీరు దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రాలకు వెళ్ళినట్టయితే మీ ఆధార్ కార్డును, మీ భూమి యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని, అలాగే మీ ఆధార్కు లింక్ అయి ఉన్న ఫోన్ నంబర్ను తీసుకొని వెళ్ళినట్టయితే మీకు దానికి సంబంధించిన మొత్తం డీటెయిల్స్ అన్నింటినీ ఎంటర్ చేసి మీ ఫోన్ నంబర్కు ఓటీపీలు రావడం జరుగుతుంది. ఆ ఓటీపీలు కూడా ఎంటర్ చేసినట్టయితే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని మీకు ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ నంబర్ ద్వారా మీరు ఫ్యూచర్లో అన్నదాత సుఖీభవ కానీ మరి లేదా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు కానీ, అంతేకాకుండా పంట నష్టపోయినప్పుడు పంట నష్ట పరిహారాన్ని పొందడం కోసం కానీ ఈ యూనిక్ నంబర్ని అయితే మీరు ఉపయోగించుకోవచ్చండి. ఈ నంబరు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది రైతులకు. మనకి ఎలాగైతే ఇప్పుడు ఆధార్ కార్డు ఉపయోగపడుతుందో అలాగే ఈ నంబరు భూధార్ కార్డుగా మన ఈ కార్డుని పిలవడం జరుగుతోంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అనేది ప్రతి రైతుకి చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన లబ్ధిదారులకు మొట్టమొదటగా చేయడం జరుగుతోంది. తర్వాత భూమి సొంత భూమి కలిగిన రైతన్నలందరికీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కౌలు రైతులకు కూడా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. మీరందరూ తప్పకుండా చేసుకోండి. చేసుకుంటేనే మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే మనకు మార్చి లోపుగా రిలీజ్ అయ్యే మార్చి లోపుగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారండి. మనకు అతి త్వరలోనే ఈ డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయి. మొదటగా మీరు ఈ డబ్బులు రావాలి అంటే మొట్టమొదటగా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే చేసుకోండి. మీకు అప్లై చేసుకోవాలన్నప్పుడు మీకు ఈ నంబర్ అయితే ఖచ్చితంగా అడగడం జరుగుతుంది. ఈ నంబర్ మీ దగ్గర లేనట్టయితే మీరు ఈ పథకానికి అనర్హులుగా మిగిలిపోతారు. కాబట్టి మీరు వెంటనే ఈ ఈ నంబర్ని అయితే తెచ్చుకోవడానికి రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నారు మీకు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడిని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.